కొద్దిపాటి నోటీస్తో ఇంతమంది ఇవాళ సారథ్యం సభకి రాష్ట్ర అధ్యక్షులు గారు వస్తున్న సందర్భంగా స్వాగతం పలకడానికి వచ్చారు. ఇంత పెద్ద సంఖ్యలో కార్యకర్తలను చూస్తుంటే, మీ ఉత్సాహాన్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. కానీ నేను చెప్పాను, భారతీయ జనతా పార్టీ ఒక విభిన్న సంస్కృతి కలిగిన పార్టీ, మిగతా వాటితో కన్నా భిన్నమైన పార్టీ. ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే, మనం ఇవాళ 1 కిలోమీటర్ పాటు శోభాయాత్ర చేశాం. శోభాయాత్రలో బీజేపీ కార్యకర్త అంటే దేశవ్యాప్తంగా కూడా క్రమశిక్షణకు మారు పేరు అని ఇవాళ దేశవ్యాప్తంగా అనుకుంటారు. అటువంటి బీజేపీ శోభాయాత్ర చేస్తుంటే చాలా మంది కార్యకర్తలు నెట్టుకుంటున్నారు, ఫోటోల కోసం తాపత్రయపడుతున్నారు. కొంతమంది నీటి సీసాలు తాగి, మంచినీళ్ళ సీసా తాగి అక్కడే పడేస్తున్నారు. కొంతమంది చివరికి టోపీ పడిపోతే, బీజేపీ టోపీ పడిపోతే కూడా, కమలం గుర్తున్న టోపీ పడిపోతే కూడా చూస్తూ వెళ్ళిపోతున్నారు. మరి కొన్ని చోట్ల జెండా కింద పడిపోతే కూడా దాన్ని ఎత్తాలన్న ఆలోచన లేకుండా ముందుకు పోతున్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వరకు కాషాయ ధ్వజం ఏదైతే ఉందో దాన్ని మన కుటుంబం కన్నా మిన్నగా చూడాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉంది. ప్రతి కార్యకర్త కూడా క్రమశిక్షణగా మెలగాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ఓ 1000 మందితో 2000 మందితో ఇక్కడ శోభాయాత్ర చేసిందని చెప్తే దాని తర్వాత ఆ ఆనవాళ్ళు రోడ్డు మీద మచ్చు కూడా కనిపించదు. ఎక్కడ కూడా క్రమశిక్షణ తప్పి కార్యకర్తలు పోతున్నట్టు కనిపించకూడదు. ఇంతమంది ఉన్నాం, మనమందరం 4 వరుసలుగా నిలబడి వచ్చి ఉంటే క్రమశిక్షణతో ఎవరికన్నా ముందు వచ్చి తోసుకుని ముందు వస్తే వాళ్ళకి ఏమన్నా ఇక్కడ ప్రైజులు ఇస్తున్నారా, బహుమానాలు ఇస్తున్నారా? లేదు. కానీ ముందు వరుసలో నిలబడితే వాళ్ళ నాయకులుగా ఏమైనా గుర్తిస్తున్నారా? లేదు. ఇవాళ మహిళలు ముందుండి నడిచారు. ఇవాళ అందరినీ ముందుండి నాయకత్వం వహించి నడిపించింది ఎవరు? అక్క చెల్లెలు. అవునా కాదా? మరి అటువంటిప్పుడు మనం క్రమశిక్షణతో మెలగాల్సిన అవసరం ఉందనే బాధ్యత మన అందరి మీద ఉందని మీరు అందరూ గుర్తిస్తున్నారా? ఇది ఒక స్లోగన్ ఏది మరి, భారత్ మాతాకి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ పరిస్థితులు అలా ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఆ క్రమశిక్షణ లోపం మనకు కనిపిస్తా ఉంది. కానీ మనం ఒక ప్రత్యేక పార్టీకి సంబంధించిన వాళ్ళం. ఆ క్రమశిక్షణ కారణంగా, ఈ జాతీయవాదం కారణంగా, ఆ సిద్ధాంతం పట్ల చిత్తశుద్ధి నిబద్ధత కారణంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశంలోనే ప్రపంచంలో పెద్ద రాజకీయ పార్టీగా అవతరించింది. ఇవాళ 70% భూభాగాన్ని భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఇదే కండువా, కాషాయ కండువా పాలిస్తున్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రజలు మనల్ని ఎందుకు గుర్తిస్తున్నారంటే, మనం చేసిన పనిని గుర్తిస్తున్నారు, మన కష్టాన్ని గుర్తిస్తున్నారు, మన సిద్ధాంతం పట్ల విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు. అదే సమయంలో సమాజం పట్ల మనకున్న నిబద్ధతని, ఒక క్రమశిక్షణ కూడా గుర్తిస్తున్నారు. కాబట్టి అనేక రాష్ట్రాల్లో మనల్ని మళ్ళీ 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 గెలిపిస్తున్నారు. 3 సార్లు మనం ఇవాళ వరుసగా అప్రతిహతంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. చిన్న విషయం కాదు. ఈ భారతదేశ చరిత్రలో రాబోయే రోజుల్లో అతి ఎక్కువ కాలం ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వహించిన నాయకుడు ఎవరయ్యా అంటే అది నరేంద్ర మోడీ గారు. జవహర్లాల్ నెహ్రూ గారి రికార్డు బద్దలు కొట్టే రోజు దగ్గరకు వచ్చింది. కేవలం నాయకుడిగా ఆయన బాధ్యతలు నిర్వహించడమే కాదు, ఒక సమర్థవంతమైన నాయకుడిగా ఇవాళ ప్రపంచం ముందు ఉన్నాడు. ఇవాళ మార్నింగ్ కన్సల్ట్ అనే ఒక సంస్థ మొన్న విడుదల చేసిన దీంట్లో కూడా ఈ ప్రపంచంలో 75% మార్కులతో నరేంద్ర మోడీ గారు ముందుంటే, ఇవాళ రోజు ఏదో ప్రేలాపనలు చేసే అతిపెద్ద దేశం, అతి శక్తివంతమైన దేశం, అతి సంపన్న దేశమైన అమెరికా అధ్యక్షుడు 44%లో ఎక్కడో 7వ స్థానంలో, 8వ స్థానంలో ఉంటాడు. అంటే మన నాయకుడు ఎటువంటి ఇవాళ ప్రపంచం ముందు ఎటువంటి నాయకత్వాన్ని ప్రదర్శిస్తున్నాడో, ఆవిష్కరిస్తున్నాడో అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. దాని కారణంగానే మనం ఇవాళ 3 సార్లు రావడమే కాదు, 17 రాష్ట్రాలు.